వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయం అరవయవ వార్షికోత్సవ జాతర మహోత్సవానికి ముస్తాబయింది. ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ శుక్రవారం ఆలయం వద్ద జాతర రాటను పాతారు. అనంతరం జాతర కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈమని శశికుమార్ తో కలిసి రాజాన సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్ ఐదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఆలయంలో అరవయవ వార్షికోత్సవ జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామని అన్నారు. కావున భక్తులు ఈ ఉత్సవాలలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కేఎల్ఎన్ ధనకుమార్, పెనుమర్తి రామ్ కుమార్, రామకృష్ణ మాస్టర్ తో పాటుగా పలువురు ప్రముఖులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన జంగారెడ్డిగూడెం పట్టణానికి ఊరికి ఉత్తరాన్ని ఏం చేస్తున్న నాలుగు మాడ వీధులు, నలభై తొమ్మిది అడుగుల ఏకశిల ఉన్న దివ్యాలయము శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి ఆలయము. మా పూర్వీకుల కాడి నుంచి కూడా ఈ అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ప్రతి సంవత్సరం కూడా కొత్త అమావాస్య అంటే ఉగాదిని పురస్కరించుకొని వార్షికోత్సవ కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే రేపు ఐదో తారీఖుని అరవయవ వార్షికోత్సవ మహోత్సవాల కార్యక్రమం ఏర్పాటు చేశాము ఇక్కడ ఆలయ కమిటీ తరఫున. దీనికి ఈ రోజు ఆలయ కమిటీ తరఫున కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవ కార్యక్రమానికి జంగారెడ్డిగూడెం పట్టణమే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి జిల్లా స్థాయిలో కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని వస్తున్నారు. అలాగే ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళందరికీ కూడా మేము ఆలయ కమిటీ తరఫున సకల ఏర్పాట్లు కూడా మేము చేశాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ అరవై వార్షికోత్సవ మహోత్సవానికి అందరూ కూడా వచ్చి అమ్మవారి దివ్య ఆశీస్సులు తీసుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించవలసిందిగా ఆలయ కమిటీ తరఫున మరొకసారి తెలియజేస్తున్నాం.
జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉత్తరాన కొలువైనటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దివ్య క్షేత్రంలో ఉగాది సందర్భంగా ప్రతి ఏటా వైభవంగా నిర్వహించే జాతర వేడుకలు ఈసారి అరవయో సంవత్సరం అరవయవ వార్షిక జాతర మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడానికి డాక్టర్ రాజాన సత్యనారాయణ గారి నేతృత్వంలో కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం, దీనిలో భాగంగానే ఏప్రిల్ ఐదవ తేదీ శుక్రవారం నుంచి ఈ కార్యక్రమాలు ఏప్రిల్ పదమూడవ తేదీ స్థిరవారం శనివారం వరకు ఈ కార్యక్రమాలను వైభవంగా నిర్వహించడం కోసం ప్రణాళికను రూపొందించుకోవడం, దానిలో భాగంగానే ఐదవ తేదీ ఉదయం గ్రామదేవత గంగానమ్మ ఆలయం నుండి విశేషంగా అష్టోత్తర కలశాలతో ఒక శోభాయాత్రని నూకాలమ్మ అమ్మవారి ఆలయం వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి యాజ్ఞవల్క్య ఆశ్రమం పీఠాధిపతులు, సనాతన భారతీయ ధర్మ పరిషత్ సంస్థాపక అధ్యక్షులు, అభినవ వివేకానందగా చెప్పబడేటువంటి శ్రీకృష్ణ చరణానంద భారతీ స్వామి వారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా మన ఇళ్లలో జరిగే కార్యక్రమంగా భావించండి. అమ్మకి సేవ చేయండి, అమ్మ అనుగ్రహానికి పాత్రలు కండి. మీరు చేసేటువంటి ప్రతి రంగంలోనూ దినదిన ప్రవర్ధమానం చెందుతూ మంచి జీవితాన్ని పొందాలని ఆ నూకాలమ్మ తల్లిని.